భగవంతుడు మనకి ఈ శరీరాన్ని ప్రసాదించాడు కదా, భగవంతుడు ఈ శరీరాన్ని మనకి ప్రసాదించాడు కదా, ఎందుకు ప్రసాదించాడు
అమ్మ, మీరున్నారా ఇక్కడ? వాటర్ సర్వీస్ చేయడానికి ఉన్నారా? ఒకసారి ఒక పావు గంట ఆగి జస్ట్ ఒకసారి హాఫ్ పట్టుకోండి, మొత్తం పట్టుకోదు, ఒక హాఫ్ పట్టుకొని ఒకసారి తిరగండి. ఎవరికైనా కావాలి అంటే గ్లాస్ ఇలా మూవ్ చేయండి.
అని ప్రశ్నిస్తే మీరేం చెప్తారు? నాకు సమాధానం చెప్పండి.
ఎవరికైనా కావాలంటే ఇవ్వండి, లేదంటే
చక్కగా మరి విద్యా సంస్థ పిల్లలంతా ఎక్కువ మంది పిల్లలే ఉన్నారు. భగవంతుడు ఈ శరీరాన్ని మనకు ఎందుకు ప్రసాదించాడు? అమెరికా వాళ్ళు ఏం చెప్తారు? రష్యా వాళ్ళు ఏం చెప్తారు? ఇతర దేశాల వాళ్ళు ఏం చెప్తారు? భారతీయులమైనటువంటి మనమేం చెప్తాం? చెప్పగలరా? చెప్పగలిగితే నేను ప్రైజ్ ఇస్తాను. పరోపకారార్థం ఇదం శరీరం. ఏమది? పరోపకారార్థం ఇదం శరీరం. భగవంతుడు ఈ శరీరాన్ని మనకి ఎందుకు ప్రసాదించాడంటే పరులకు ఉపకారం చేయటం కోసం అని సమాధానం చెబుతుంది మన సంస్కృతి, మన ధర్మం. మిగిలిన వాళ్ళు ఏం చెప్తారో ఒకసారి వాళ్ళని అడిగి చూడండి, చెప్పగలుగుతారు. ఇంకొక విశేషమైన విషయం తెలుసా మీకు?